ఎడారిలో సెలయేర్లు, అక్టోబర్ 13. దేనిని గూర్చియు చింతపడకుడి. ఫిలిప్పీ 4:6. ఆందోళన అనేది విశ్వాసిలో కనిపించకూడదు. మన కష్టాలు, బాధలు అనేక రకాలుగా మన మీదకి రావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళన ఉండకూడదు. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన తండ్రి మనకున్నాడు. తన ఏకైక కుమారుణ్ణి ప్రేమించినట్టే మనందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. కాబట్టి అన్ని వేళల్లో, అన్ని పరిస్థితుల్లో మనలను కాచి కాపాడమే ఆయనకు ఆనందం. కాబట్టి దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేనిని గూర్చి అనేది అన్నిటికీ వర్తిస్తుంది. నీ ఇల్లు తగలబడిపోతున్నదా? భార్యా పిల్లలు మృత్యుముఖంలో ఉన్నారా? ఇంత పెద్ద విషయాల నుండి చిన్న చిన్న విషయాల దాకా అన్నిటినీ దేవుని వద్దకు తీసుకురా. ఎంత అల్పమైన విషయాలైనా సరే, ఏదైనా సరే పర్వాలేదు. రోజంతా మన పరిశుద్ధ జనకునితోనూ యేసు ప్రభుతోనూ సహవాసంలో ఉండాలి. రాత్రివేళ హఠాత్తుగా మెలకువ వస్తే మన మనసు తనంతట తానే ఆయన వైపుకు తిరగాలి. నిద్రలేని రాత్రులలో మనల్ని వేధించే సమస్యలను ఆయన ముందుంచాలి. మన కుటుంబము, వ్యాపారం, వృత్తి ఏదైతే మనల్ని విసిగిస్తుందో దాని విషయం ప్రభుతో మాట్లాడాలి. ప్రార్థన విజ్ఞాపనలతో అంటే ఆసక్తిగా, పట్టుదలగా, దీర్ఘశాంతముతో దేవుని కొరకు కనిపెట్టాలి. కృతజ్ఞతాస్థుతులతో అంటే ఎప్పుడూ ముందుగా కృతజ్ఞతాస్థుతుల పునాది వేయాలి. మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మనలను దేవుడు నరకము నుండి తప్పించాడన్న సత్యం మాత్రం ఎప్పుడూ ఉంది కదా. తన పరిశుద్ధ వాక్కును, తన కుమారుణ్ణి మనకు ఇచ్చాడు కదా. తన ప్రశస్తమైన వరం పరిశుద్ధాత్మను మనకు ఇచ్చాడు కదా. ఆయనకు వందనాలు చెల్లించడానికి మనకు కారణాలకేమీ కొదవలేదు. దీనిలో మనం ఆసక్తి కలిగి ఉందాం. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని శాంతి మీ మనసుని, మీ హృదయాన్ని యేసుక్రీస్తులో ఉంచుతుంది. ఇది ఎంత దీవెనకరమైనది, వాస్తవమైనది, విలువైనది అంటే ప్రయోగాత్మకంగా దానిలోనికి ప్రవేశించి చూడాలి. ఎందుకంటే అది మన జ్ఞానానికి అందదు. ఈ విషయాలను హృదయంలో భద్రం చేసుకుందాం. మనం ఆత్మలో నడవడం అలవాటు చేసుకుంటే తత్ఫలితంగా ఆయనకు గొప్ప మహిమను ఆపాదించిన వాళ్ళమవుతాం.